Welcome to PS VGR NEWS. Tirupati జిల్లా వెంకటగిరిలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు సూపర్ స్టార్ కృష్ణ వీరాభిమాని అర్జున్ గారి మురళీరెడ్డి ఆధ్వర్యంలో వెంకటగిరి టౌన్ క్లబ్ ఏకగ్రీవంగా నియమితులైన లక్కమనేని కోటేశ్వరరావు గారికి తన నివాసం నందు శాలువాలతో, పూలమాలతో సత్కరించారు. అర్జున్ గారి మురళీరెడ్డి మాట్లాడుతూ ఆయన ఏ రాజకీయ పార్టీకైనా వన్ని తెచ్చిన వ్యక్తి అని, పార్టీలు చూడకుండా అతని దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తారని, ఇలాంటి ఎన్నో పదవులు అందుకోవాలని మనసారా కోరుకుంటున్నానని తెలియజేశారు.
న్యాయవాది, వెంకటగిరిలో ప్రజాబంధువుగా వెలుగొందినటువంటి ప్రముఖ లక్కమనేని కోటేశ్వరరావు గారు వెంకటగిరి ఎంతో ఘనచరిత్ర జట్పల్ క్లబ్కి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు.
ఈ కార్యక్రమంలో చిట్టమూరు కోటేశ్వరరావు, పూజారి శ్రీను, కందగడ్ల ప్రసాద్, చెంజు సుబ్బరాయలు, చల్లా చెంచు వెంకటేష్ పాల్గొన్నారు.
ఎవరికి ఇంతవరకు చైర్మన్ గెలిచిన ప్రెసిడెంట్ చేయలేదు చెప్పలా.
ఏంటది? మీ అందరూ ఉంటే వాట్సాప్లో హైలైట్ అయింది.
గత వైభవాన్ని మీరు తీసుకొస్తా నమ్మకం నాకు ఉంది. అప్పుడు బాగా వెనక్కి పోయిపోయాడు.
అవును.
ఒక న్యాయవాది, వెంకటగిరిలో ప్రజాబంధువుగా వెలుగొన్నటువంటి ప్రముఖ లక్కమనేని కోటేశ్వరరావు గారు వెంకటగిరి ఎంతో ఘనచరిత్రమైనటువంటి జట్పల్ క్లబ్కి అతను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఈరోజు ఆయన కలిసి ఆయన్ని మా మిత్ర బృందం తరఫున మన కోటేశ్వరరావు గారు, మన పూజారి సీను వీళ్ళందరం కలిసి పొద్దు ఆయన ఘనంగా ఇంటికాడ సత్కరించి శుభాకాంక్షలు తెలియజేసాము. ఆయన ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి. అతను పార్టీల్ని ఎవరిని చూడకుండా అతని దగ్గరికి వచ్చిన వాటికి ఏ విధంగా సహాయం అందించగల మనస్తత్వం మహాన్ వ్యక్తి. అతను భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో మంచి పదవులు అందుకొని భవిష్యత్తులో ఇలాంటివన్నీ ఇంకా ఆ పదవికి ఇవన్నీ చేయాలని అతనికి ఆ దేవుడు మన వెంకటగిరి గ్రామశ్రీ పోలేరమ్మ తల్లి అతనికి ఆశీర్వాదం అందించాలని, మన కలియుగ వెంకటేశ్వర ఆశీర్వాదానికి నిండుగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.